Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా కనుక వీడియో చూస్తున్నారు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో మీరందరూ కనుక సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇంకొంచెం మంచి మోటివేషన్ అయితే ఉంటుంది వీడియోస్ చేయడానికి. సో చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. అలాగే వీడియోలో మంచి రెసిపీస్ ఉంటాయి. సో రెసిపీస్ వ్లాగ్ మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ కూడా చేయండి. సో ఇంక ఇవాళైతే పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్లోకి ఒక మంచి రెసిపీ paneer fried rice అయితే చేస్తూ ఉన్నాను. సో దానికోసం ఫస్ట్ అయితే పన్నీర్ని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఊరి నుంచి వచ్చాను కదండి, ఇంకో ఫుల్ పనులు. మనం 4 రోజులు బయటికి వెళ్ళినా లేదు నెల రోజులు బయటికి వెళ్ళినా ఇంకా ఇల్లు మాత్రం కొంచెం గజిబిజీ అవుతుంది. సో మొత్తం అన్నీ క్లీన్ చేయాలి. సో ఇంక ఇప్పుడైతే మొత్తం అంతా పని ఉందన్నమాట. మెయిన్గా కిచెన్ క్లీన్ చేసుకోవాలి. సో క్లీన్ చేసి ఇల్లు అంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఇల్లు చేరినప్పుడు మాత్రమే కిచెన్ క్లీన్ చేశాను కదా, మళ్ళీ ఇప్పుడు మంత్లీ క్లీనింగ్ లాగా ఇంక ఇప్పుడైతే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇదేంటి అంటే నిజానికి ఈ fried rice అనేది నైట్ చేశాను. కాకపోతే చాలామంది lunch box recipes కోసం నా ఛానల్ చూస్తారు కాబట్టి సో అందుకే ఫస్టే యాడ్ చేస్తున్నాను ఈ రెసిపీ అయితే మాత్రం. ఇది నిజానికి మేము నైట్ డిన్నర్లోకి చేసుకున్నాం అనమాట. fried rice కాబట్టి కొంచెం వెడల్పాటి కడాయి అయితే బాగుంటుంది, ఐరన్ కడాయి అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఎప్పుడు దాంట్లోనే చేస్తాను కదా అని చెప్పి ఇంక ఇవాళ అయితే ఈ కడాయిలో చేశాను. కానీ fried rice మాత్రం ఐరన్ కడాయిలో వచ్చినట్లుగా ఇలా నాన్ స్టిక్లో కానీ లేదా ఇలా అల్యూమినియం కడాయిలో కానీ రాదు. మీరు చేసేటట్లు కనుక ఉంటే మీ ఇంట్లో ఉంటే ఐరన్ కడాయిలోనే చేయండి, fried rice చాలా బాగా వస్తుంది. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పన్నీర్ ముక్కలు అందులో వేసేసేయాలి. వేసేసిన వెంటనే కలిపేయకండి, అంటే కొంచెం విరిగిపోతాయి. ఈ కడాయి ఎందుకో కొంచెం అడుగైతే పట్టుకుందండి, అందుకే నేను అట్లకర్ర లాంటిది వాడాను. గరిటె కనుక వాడితే పన్నీర్ అంతా కూడా ముక్కలు అయిపోతుంది. సో ఎప్పుడైనా సరే ఫ్రైడ్ రైస్కి ఇలాంటిది వాడండి, అంటే ఇలాంటి స్పాచులాస్. ఆ తర్వాత fried rice బాగా ఎర్రగా వేగిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక 1.5 ఆనియన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఏంటి అంటే ఇక్కడ నేను సాల్ట్ వేసుకున్నానండి, ఇక్కడ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత పన్నీరు, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ మిక్స్ చేసేసుకున్నాను కొంచెం సాల్ట్ వేసి. అప్పుడు ఏంటి అంటే మనకి ఉప్పు అనేది పన్నీర్ పట్టుకుంటుంది. సో అందుకని ఎక్కువ వేయకండి, పన్నీర్కి ఎంత కావాలో అంత సాల్ట్ మాత్రమే వేయండి. రైస్లోకి సాల్ట్ లాస్ట్లో వేసుకుందాం.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీరు వేసుకోవాలి అనుకుంటే అల్లము అలాగే వెల్లుల్లిపాయి చాప్ చేసింది కూడా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. మంచిగా పన్నీర్ ముక్కల్ని వేయించేసుకున్న తర్వాత రైస్ వేసేసాను. రైస్ వేసిన తర్వాత మనం వేయాలనుకున్న స్పైసెస్ అన్నీ వేయాలండి. అంటే కారము, ధనియాల పొడి, మిరియాల పొడి, పసుపు, అలాగే ఒక చిటికెడు గరం మసాలా, అంతే. అన్నీ వేసేసుకొని కొంచెం సోయా సాస్ కూడా వేసుకొని సాల్ట్ కూడా ఇప్పుడైతే వేసాను నేను. పన్నీర్కి కావాల్సిన సాల్ట్ పన్నీర్లో వేసాను, రైస్కి కావాల్సిన సాల్ట్ లాస్ట్లో ఇప్పుడు వేసాను అనమాట, ఉప్పు కారాలతో పాటు సాల్ట్ కూడా. ఇప్పుడు దీన్ని మంచిగా ఒకసారి హై ఫ్లేమ్లో కనుక ఫ్రై చేసుకుంటే మనకి paneer fried rice రెడీ. చాలా ఈజీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఉప్పు పన్నీర్ కూడా ఏంటి అంటే ఆనియన్స్తో ఫ్రై చేసాం కాబట్టి అవి వేగినా సరే ఆనియన్స్తో ఫ్రై చేయడం వల్ల కొంచెం పన్నీర్ అనేది సాఫ్ట్ అయిందనమాట. ఉప్పు కూడా పట్టుకొని paneer fried rice చాలా బాగుంటుంది. ఇంకా బిర్యానీ చేద్దాం అనుకున్నాను కానీ కాకపోతే ఎక్కువ లేదు పన్నీరు, అందుకని చెప్పి కొంచెం పన్నీరే కదా అని ఇంకా నేను ఇలా fried rice లాగా చేసా. మీరు కావాలి అనుకుంటే ఆ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు దాంతోపాటు. అస్సలు వెజిటేబుల్స్ అయితే ఏం లేవండి, ఇంకా వెళ్ళి తెచ్చుకోవాలి. ఈవినింగ్ అయినా లేదా రేపైనా వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. ఉల్లిపాయలు టమాటాలు మాత్రమే ఉన్నాయి, కాయగూరలు అయితే ఏమీ లేవు, ఫ్రూట్స్ కూడా లేవు, వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంకా మా వాళ్ళందరూ అయితే వెళ్ళారండి స్కూల్స్కి, వాళ్ళు వెళ్ళారు. ఆ తర్వాత ఇంక ఇదిగోండి ఇంకొక్కొక్క రూము ఒక్కొక్కటి సర్దుకుంటూ రావాలన్నమాట. ఫస్ట్ ఏంటి అంటే ఆ రూమ్లో బెడ్, ఈ రూమ్లో బెడ్ మొత్తం కనుక సర్దేశాను అనుకోండి, తర్వాత వాష్రూమ్స్ క్లీన్ చేయాలి. అసలు వాష్రూమ్స్ కూడా 1 వీక్ అయిపోయింది కదా క్లీన్ చేసి, ఇంకా వాష్రూమ్స్ అయితే కడగాలి. తర్వాత కిచెన్ కూడా కొంచెం కొత్త సామాన్లు కొన్నాను కాబట్టి కొంచెం డీప్ క్లీన్ చేయాలి. ఇంకా అట్లా ఇల్లంతా ఒకసారి మాప్ కనుక పెట్టేస్తే తర్వాత మళ్ళీ ఇంకా మన డే రొటీన్ అనేది నార్మల్ అయిపోద్ది. అది 4 రోజులు ఊరెళ్ళొచ్చినా, 1 మంత్ ఊరెళ్ళొచ్చినా అదంతే కొత్తగా ఉంటుంది. ఊరు నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ ఎక్కడొక్కడ నీట్గా సర్దుకుంటే మళ్ళీ అప్పుడు పని అనేది ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. అంటే ఇంకా మళ్ళీ మనకి ఉదయం పూట లంచ్ బాక్స్లని పూజ చేసుకోవడం ఇంకా అన్నీ మళ్ళీ రొటీన్లోకి వెళ్ళిపోతాయి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే బెడ్షీట్స్ అవి తీసేసి బ్లాంకెట్ అయితే వేసేసాను. సర్దేసి అయితే బెడ్షీట్ కంటే కూడా బ్లాంకెట్ అనుకోండి త్వరగా వేయొచ్చండి, ఈజీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం సర్దడం కూడా ఈజీ. బెడ్షీట్ అయితే లోపలికి ఫోల్డ్ చేయాలి, ఇదైతే ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు, అలా వేసేస్తే చాలు. ఇంక బాగుంది కదా. ఇంకా ఆ రూమ్లో ఇక్కడ రెండు కూడా బెడ్స్ అయితే సర్దేశాను. ఇంకా ఈ బెడ్షీట్స్ అవన్నీ కూడా వాష్ చేయడానికి ఇక్కడైతే పెట్టేశాను. ముందు రోజు మా వారైతే కొన్ని బట్టలు అయితే ఉతికి పెట్టున్నారు. ఇంకా టవల్స్ తుడుచుకొని టవల్ అయితే ఆరబెట్టారు, కానీ టవల్స్ అవన్నీ కూడా వాష్ చేసేస్తా ఉన్నా. ఒకవైపు అయితే ఇంకా వాషింగ్ అవుతుంది. ఉదయాన్నే ఒక రౌండ్ అయితే పెట్టేసి అదే వేసేసాను. ఇంకా ఉన్నాయి మెయిన్గా బెడ్షీట్స్, టవల్స్ ఇవాళ వాష్ చేస్తూ ఉన్నా అనమాట. దాంతోపాటు ఇంకా రెగ్యులర్గా మనం ఇంట్లో వాడుకునే బట్టలు ఉన్నాయి కదా, సో అవి కూడా అయితే కొన్ని ఉన్నాయి, అవి కూడా వాష్ చేస్తున్నా. మొత్తం ఒక 3 రౌండ్లు అయితే అయినాయి. ఫస్ట్ ఉదయాన్నే వేసేసాను. ఉదయాన్నే మిషన్ కనుక వేసేస్తే ఇంక వీళ్ళు స్కూల్కి వెళ్ళిన వెంటనే అవి అయిపోతాయి కాబట్టి ఇంకా ఆరబెట్టేసేయచ్చు.
ఆ తర్వాత ఇవి 1 అవర్‌లోనే ఆరిపోతున్నాయండి. ఎండ అంత దారుణంగా ఉంది. అంటే ఇంకొక రౌండ్ వేసి ఆ బట్టలు తిరిగే లోపలే ఇక్కడ ఈ బట్టలు ఆరబెట్టిన బట్టలు ఎండిపోతున్నాయి అన్నమాట. అంత ఎండగా ఉందండి నిజంగాన. వర్షం ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. లాస్ట్ వీక్ కాదు కానీ అంతకుముందు వీక్ అయితే మాత్రం వర్షాలు బాగానే పడ్డాయి. ఇప్పుడేంటో మళ్ళీ ఎండ చంపేస్తుందండి బాబు అసలు. మామూలుగా ఈ టైంలో వర్షాలు పడతాయి కదా, మనకి జూలై, ఆగస్ట్ ఆ టైంకి కొంచెం వర్షాలు అవి పడతాయి. అదేంటో ఎండాకాలంలో వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడాల్సిన టైంలో ఏమో ఎండ భయంకరంగా ఉంది. మొన్న కూడా మేము ట్రైన్లో వచ్చాం కదా, అదేమో కరెక్ట్గా మధ్యాహ్నం 1 గంటకి ట్రైను. 1 గంటకి ట్రైన్ అయితే ఇంక ఇంటికి వచ్చేసరికి 6 అలా అవుద్ది కదా, దాదాపు 5 అవర్స్ అండి. ఆ 5 అవర్స్లో మంచి ఎండ టైం కదా, అసలు కూర్చోలేకపోయాము. అంటే ఏసీ రిజర్వేషన్ దొరకలేదు, అది నార్మల్ స్లీపర్ అనమాట. ఆ స్లీపర్లో ఎండ ఎలా ఉందంటేనండి, నేనైతే నరకం చూశాను ఆ ఎండకి. ఇంకోసారి బుద్ధుంటే మధ్యాహ్నం టైంలో మాత్రం ఇట్లా నార్మల్ రిజర్వేషన్ చేయించకూడదు, డబ్బులు పోయినా పర్వాలేదు ఏసీకే చేయించుకోవాలి అనుకున్నాను. ఏంటంటే 5 అవర్సే కదా అనుకున్నాను, కానీ నిజంగా అసలు ఆ బీపీ డౌన్ అయిపోయింది. ఆ 4-5 అవర్స్లోనే మొహం అంతా మాడిపోయి అంతలా ఉందన్నమాట ఎండ అయితే మాత్రం. సో ఎలాగో వచ్చేసాను. ఆ తర్వాత ఇంకా బట్టలు అవన్నీ తీసుకొని వచ్చి ఇంకా ఆ రూమ్లో పెట్టానండి. ఆ రూమ్లో బట్టలు అయితే పెట్టాను కానీ మడత పెట్టడానికి ఇంకో 2 డేస్ పడుతుంది. ఎందుకంటే ఎందుకోనండి ఇంట్లో అంత పని చేసుకుంటాను కానీ బద్దకించకుండా బట్టల విషయానికి వచ్చేసరికి ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది నాకు. సరే అని ఇంక అవన్నీ అయితే మాత్రం అందాకలా చైర్లో పెట్టాను. అంటే ఇవి కూడా అయిపోయాయి అనుకోండి, ఈ బట్టలు కూడా ఎండిపోతే అప్పుడు మడత పెడదాంలే అని చెప్పి ఇంకా చైర్లో పట్టే అన్నీ ఆ చైర్లో పెడతా. ఒకవేళ పట్టలేదు అంటే ఎక్కువ అయిపోయాయి అంటే అప్పుడు మడత పెడతాను అనమాట. మీరు కూడా అంతేనా? ఏమోనండి బట్టల విషయంలో మాత్రం నాకు కొంచెం బద్ధకం. సో ఇంకా ఆ రూము ఈ రూమ్లో నీట్గా బెడ్షీట్స్ అవన్నీ కూడా సర్దేశాను. ఆ తర్వాత చెప్పాలంటే ఇంకా బాత్రూమ్స్ కడగడం, అసలు బాత్రూమ్స్ అయితే మాత్రం మధ్యాహ్నం నుంచి కడిగానులేండి. ఎందుకంటే ఇంకా మార్నింగ్ ఈ పనులతోటే సరిపోయింది. ఈ మొక్కలైతే ఏమైందంటే శ్రావణి దగ్గర మనీ ప్లాంటును ఇంకా చిన్న చిన్న చిట్టి మనీ ప్లాంట్, అది దాని చైనా మనీ ప్లాంట్ ఏదో చెప్పారండి, మర్చిపోయాను మళ్ళీ దాని పేరు. ఇదివరకు నా దగ్గర ఉండేది రౌండ్గా ఆ లోటస్ ఆకుల్లాగా ఉండేదన్నమాట. సో అది తెచ్చుకున్నాను. ఏం చేశారంటే మా వారిని వాష్ ఏరియాలో పెట్టమంటే ఎండ బాగా వస్తుంది కదా అని ఇటువైపు వాష్ ఏరియాలో పెట్టారు, వాషింగ్ మిషన్ పెట్టిన దగ్గర. అక్కడ ఏమైందంటే ఇది ఉంది కదా ఏసీది అవుటర్ బాక్సు, ఆ వేడికి ఆ మొక్కలన్నీ వడిలిపోయాయండి. అప్పటికి వాటర్ వేసారు, వాటర్ వేసినా సరే ఆ వేడి సెగ కదా ఆ వెనకాల ఆ ఏసీ బాక్స్లో నుంచి, అందులో నుంచి ఇంకా ఆ మొక్కలన్నీ కూడా ఇలా డల్ అయిపోయి, ఇంటికి రాగానే వాటిని చూసి నాకైతే ఏడుపు, ఇదేంట్రా బాబు ఏదో పెంచుతాం అనుకుంటే మళ్ళీ ఇవి ఇలా అయిపోయాయని చెప్పి మళ్ళీ ఇంక వాటిలన్నీ తీసుకొని వచ్చి వంటగదిలో పెట్టి కొంచెం వాటర్ అవి వేసాను నైటు. ఆ తర్వాత ఇటువైపు వాష్ ఏరియాలో పెట్టాను, డిష్ వాషర్ ఉంది కదా అక్కడ పెట్టాను అనమాట.
ఇప్పుడు ఏదో కొంచెం అటు ఇటుగా ఉన్నాయి ఆ మొక్కలు. మళ్ళీ మొక్కలు పెంచుదాము అని చెప్పి, అంటే అన్నీ ఎక్కువేం కాదు కానీ కొన్ని మొక్కలు, అందుకే ఎండిపోయినవన్నీ ఆకులు తీసేసి వాటర్ అవన్నీ కూడా వేసేసాను. ఇంకొకసారి ఇల్లంతా తుడిచేసి మాప్ పెట్టేయాలి. ఆ తర్వాత అంటే కొన్ని అంటే మొక్కల్ని మళ్ళీ స్టెమ్ కట్స్ చేసి ఇదివరకు పెంచేదాన్ని కదా వేరే పాట్స్లో వేసి, అలా చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఇంక ఇవాళ అయితే కుదరదులేండి, చాలా పనులు ఉన్నాయి కదా. ఇంక ఇవాళ కిచెన్ క్లీన్ చేస్తూ ఉన్నా, సో దానివల్ల ఇంకా పనులన్నీ ఉన్నాయి కాబట్టి మొక్కల పని రేపు పెట్టుకుంటాను. సో ఫస్ట్ అయితే మాత్రం ఎండిపోయిన ఆకులు అవన్నీ తీసేసి ఇల్లు అయితే ఇలా నీట్గా తుడిచేసాను. ఆ తర్వాత అయితేనండి ఇంక వీడియో తీయలేదు, ఎందుకంటే చాలా టైం పట్టేస్తుంది అని చెప్పి ఇంక ఇల్లంతా మాప్ పెట్టేసి తర్వాత ఆ లోపలంతా ఉంటాయి కదా, కొత్త సామాన్లు తీసుకున్నాను కదా, సో షెల్ఫ్ల లోపల సామాన్లు అన్నీ కూడా మళ్ళీ సర్దాను అనమాట. ముందుకు తీసి వెనక, వెనక తీసి ముందు అట్లాగా. ఇంకంతే కదండి, మనం ఒక్కోసారి ఒక పని స్టార్ట్ చేస్తే ఆ ఒక్క పని కాస్త 10 పనులు అవుతాయి. ఇది సర్దాం కదా అది కూడా సర్దేద్దాంలే అని చెప్పి అందుకే ఇంక అవన్నీ ఏం వీడియో తీయలేదు నేను. ఆ తర్వాత ఈ గిన్నెలు అయితే గిన్నెలకి అడ్రస్ అడుగుతూ ఉన్నారండి నన్ను, భారతి గిన్నెల ప్రైస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, ఒకసారి అడ్రస్ చెప్పు అని చెప్పి. యాక్చువల్గా మీకు అడ్రస్ చెప్దామని చెప్పేసి నేను విజిటింగ్ కార్డు కూడా తెచ్చాను వాళ్ళని అడిగి. థర్డ్ షాప్ అని చెప్పాను కదా, ఫస్ట్ 2 షాప్స్ కాకుండా థర్డ్ షాప్లో రీజనబుల్ ప్రైస్ ఉంది, హోల్సేల్ ఉంది, retail shop. Nageswararao steel house అంట అది, wholesale shop and retail shop. Address ఎక్కడ అంటే కంసాలి స్ట్రీట్ అంటండి. మనం గుప్తా పార్క్ ఉంటుంది కదా, అంటే నెల్లూరులో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. గుప్తా పార్క్ లోపలికి వెళ్ళి లెఫ్ట్ సైడ్ కనుక వెళ్తే అన్ని స్టీల్ షాప్సే ఉంటాయి. అక్కడ నాగేశ్వరరావు స్టీల్ హౌస్ అని ఉంది. సో అక్కడ ఏంటంటే నిజంగానేనండి, మేము ముందు తీసుకున్న 2 షాపుల కంటే కూడా అతని దగ్గర కొంచెం బేరం ఆడితే ఇస్తున్నాడు తను. సో మేమైతే మాత్రం అది చెప్పాను కదా, బిర్యానీ వండుకునేది ఆ పెద్దది స్టీల్ది, అది తీసుకున్నాను. అలాగే ఇంకా దోసపిండి వేసుకోవడానికి ఒక బాక్స్ తీసుకున్నాను 150 రూపీస్కి. అతనైతే మాత్రం 180 200 తగ్గించనని చెప్పాడు, కానీ మేమే ఇన్ని కొన్నాం కదా 150కి ఇవ్వండి అని చెప్పి దోశల బాక్సు 150కి తీసుకున్నాము. ఆ తర్వాత ఆ కడాయి ఉంది కదా బుజ్జి కడాయి, అది కూడా 150యే. దాని కింద స్టీల్వి గిన్నెలు ఉన్నాయి కదా, అదైతే మాత్రం 100 రూపాయలు 100 రూపాయలు. ఇంకా ఈ ప్లేట్స్ అయితే మాత్రం 55 రూపీస్ అండి. ఇవి కూడా బాగానే ఉన్నాయి చిన్న ప్లేట్స్. పెద్ద ప్లేట్స్ అయితే మాత్రం 100 రూపాయలు. అంటే ఇవి పార్టీషన్ వచ్చిన ప్లేట్స్ పెద్దవి 100, డిమార్ట్లో అయితే 150 అలా ఉంది కదా. సో సేమ్ వెయిటే ఉంది. నేను వాళ్ళ ముందేమో అలా చెప్పానులేండి డిమార్ట్లోదే ఎక్కువ వెయిట్ ఉంది అని, కానీ కాదు, డిమార్ట్లోది ఇక్కడ తీసుకున్నవి కూడా సేమ్ వెయిటే ఉన్నాయన్నమాట. సేమ్ ఫినిషింగ్ సేమ్ వెయిట్ ఉన్నాయి, బరువు కూడా బాగానే ఉన్నాయి ప్లేట్స్.
సో కానీ మనకి స్టీల్ షాప్స్లో ఏంటంటే 100 రూపీస్కి వచ్చింది. డిమార్ట్లో మనకి 150 అలా ఉన్నట్లుంది అవి. సో చిన్నవైతే మాత్రం 55 రూపీస్ ఉంది. సో ఇంకా ప్లేట్లు ఏంటి అంటే మొత్తం అన్నీ తీసేసానండి. అంటే అవన్నీ కూడా ఇటువైపు తీసేసి పైన సన్సైడ్ మీద పెట్టేశాను, అవసరం లేనివన్నీ కూడా ప్లేట్స్ కూడా. సో ఇంక ఇవి వాడదాంలే అని చెప్పి నా దగ్గర ఏంటంటే కొంచెం పలచగా ఉన్నాయన్నమాట ప్లేట్స్, అందుకని చెప్పి ఇంక అవన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేశాను, ఎప్పుడైనా కావాల్సినప్పుడు వాడుకోవచ్చులే అని చెప్పి ఇవి వాడదాము టిఫిన్కి భోజనానికి ఇవే వాడదాం అని చెప్పి ఇంక ఇవైతే కడుగుతూ ఉన్నా. ఆ డిష్ వాషర్లో పెట్టాల్సిన సామాన్లు పెట్టేశాను. నిజానికి ఇవి డిష్ వాషర్లో పెట్టేసి ఉంటే అయిపోయి ఉండేది, కాకపోతే డిష్ వాషర్లో ఆల్రెడీ సామాన్లు పెట్టేశాను కాబట్టి ఇంక ఇవి చేత్తో కడుగుతూ ఉన్నానండి. ఏమైందంటే దాని మీద స్టిక్కర్లు ఉంటాయి కదా, అవి ఎంత తీసినా రావట్లేదు. కాస్త హాట్ వాటర్ కనుక వేస్తే అప్పుడు వస్తాయి అనుకుంటా అవి. అసలు ఎందుకు అంటిస్తారో అర్థం కాదు, కనీసం వెనకాలైనా అంటించవచ్చు కదా, కరెక్ట్గా ప్లేట్ మధ్యలో అంటించారు. అవి తీయాలంటేనే చిరాకు కొంచెం, అవి రావట్లేదు అసలు. అప్పటికి వాష్ చేశాను కానీ ఇంకా రాలేదు. హాట్ వాటర్ వేస్తే వస్తాయని చెప్పారు ఒకసారి మన వ్యూవర్ ఎవరో చెప్పారనమాట ఈ టిప్పు. సో ఈసారి మళ్ళీ ఎప్పుడైనా కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు చెయ్యాలి, ఆ స్టిక్కర్లు అవన్నీ పీకాలి. ప్రస్తుతానికి మాత్రం అన్నీ కడిగేసి ఇలా ఎండబెట్టేశాను. ఇంకా ఇడ్లీ కోసం అయితే బియ్యం నానబెట్టాను, ఇడ్లీ రైస్ అవి ఉప్పుడు బియ్యం అంటాం కదా, సో ఉప్పుడు బియ్యాన్ని నానబెట్టాను. ఇంకా ఇవి కొంచెం మినపప్పు అయితే అయిపోయింది, బ్లింకిట్లో ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు అవి వచ్చిన తర్వాత మినపప్పు కూడా కలపాలి అందులో. ఆ తర్వాత ఇంకా పాలైతే స్టవ్ మీద పెట్టేస్తా అంటే ఇంకా సాయంకాలం అయిపోతుంది, ఇంక వీళ్ళు వచ్చే టైం అవుద్ది కదా అని చెప్పేసి ఇంక పాలైతే స్టవ్ మీద పెట్టేశాను. ఇదిగోండి. అయితే నిజానికి ఇవాళ లక్కీ స్కూల్కి వెళ్ళలేదు, వాడికి కొంచెం జలుబు చేసింది, ఒంట్లో బాగాలేదని లక్కీ స్కూల్కి వెళ్ళలేదు. విష్ణు మా వారు మాత్రమే వెళ్ళారనమాట. సో ఇంక వాడున్నాడు కదా తోడుగా, వాడితో మాట్లాడుతూ ఇంకా పనులు అయితే చేసుకున్నాను నేను ఇవాళ అయితే. ఇంక ఇవన్నీ కొంచెం ఎండిపోయాయి, ఇవన్నీ కూడా ఒకసారి క్లాత్తో తుడిచేస్తే ఏంటంటే కొత్త ప్లేట్స్ కదా. ఏమండి మీకు ఒక చిన్న సలహా ఏంటంటే, స్టీల్ కానీ సిల్వర్ కానీ లేకపోతే దాన్ని ఏమంటారు ఇత్తడి కానీ ఏవైనా సరే మీరు ఐటమ్స్ తీసుకునేటప్పుడు డిజైన్ ఉన్నవి మాత్రం తీసుకోకండి, ఇలా ప్లెయిన్గా ఉన్నవే తీసుకోండి. అప్పుడే మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది. డిజైన్ ఉన్నటివి బాగుంటాయి కానీ క్లీన్ చేయడం చాలా కష్టం, చేతులు కట్ అవుతాయి, ఆ తర్వాత వాటి లోపల బ్లాక్ కలర్ అట్లా ఉండిపోతాయి. సో అలా కాకుండా ఇదిగోండి ఇప్పుడు చూడండి మీరు, ఇలా ప్లెయిన్గా ఉన్నాయి కాబట్టి క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ కదా. అయితే మీకు అంటే వేరియేషన్ కోసం చూపిస్తున్నాను ఏంటంటే, అది 55 రూపీస్ ఆ ప్లేటు, ఈ ప్లేట్ కూడా 55 రూపీసే ఇటువైపు ఉన్న ప్లేటు. కానీ ఇది చాలా లైట్ వెయిట్, ఫినిషింగ్ కూడా అంత బాగాలేదు. కానీ ఆ ప్లేట్ చూడండి వెయిట్ కూడా ఉంది, చిన్న ప్లేట్ అయితే ఆ ఫినిషింగ్ కూడా బాగుంది. సో మీకు ఎందుకు చూపించానంటే ఇట్లా అంటే బండి మీద తీసుకున్నాను అనమాట నేను ఆ ప్లేట్స్, కాకపోతే అవి అంత మంచిగా అయితే ఏం లేవు. సో ఇలా మీరు ఎప్పుడైనా ఒకవేళ హోల్సేల్ షాప్కి వెళ్తే మాత్రం అండి, ఒక్కసారి మనకు కావాల్సినవన్నీ కూడా ఎంచక్క పేపర్ మీద రాసేసుకుంటే ఒక్కసారిగా అన్నీ కావాల్సినవి తెచ్చుకోవచ్చు. ఒక్కొక్కసారి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటే బోల్డు డబ్బులు అయిపోతాయి తెలియకుండానే. కాబట్టి ఒక్కసారి మీకు ఏం కావాలో అన్నీ పేపర్ మీద రాసుకోండి. అది 6 మంత్స్కి కావచ్చు, 1 ఇయర్కి కావచ్చు. ఒకసారిగా వెళ్ళినప్పుడు ఒక 5000 అలా పట్టుకొని వెళ్తే మనకి ఇంటికి కావాల్సినవన్నీ కూడా తెచ్చుకోవచ్చు అనమాట. సో నేనైతే బ్లింకిట్లో మినపప్పును, పన్నీరు, అలాగే ఇలా మస్క్ మిలన్ అయితే ఆర్డర్ చేశాను. ఆ మస్క్ మిలన్ ఏమో గట్టిగా వచ్చింది, అంటే పచ్చిగా వచ్చింది. అది మొక్కడానికి ఇంకా 2 డేస్ పడుతుంది. సరే అని ఇంక అదైతే పక్కన పెట్టేసి ఇంక ఈ కవర్లు అయితే మాత్రం ఇలా ఫోల్డ్ చేసి మంచం కింద పెట్టేస్తానండి. అప్పుడు ఏమవుద్దంటే ఎప్పుడైనా మనకి కావాల్సినప్పుడు ఇవి యూజ్ అవుతాయి అన్నమాట. బ్లింకిట్ కవర్లు గట్టిగా ఉంటాయి, పేపర్ కవర్లు అయినా సరే. ఆ తర్వాత ఇంకా నేనైతే ఇంకా వాష్రూమ్స్ అవన్నీ క్లీన్ చేసి ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చానండి. ఉదయం నుంచి చేస్తుంటే వస్తుంది, చేస్తుంటే వస్తుంది పని. మొత్తం వాష్రూమ్స్ అవన్నీ క్లీన్ చేసేసరికి నాకు 3:30 ఇంకా ఆల్మోస్ట్ 4 అయిపోయింది. ఇంక అప్పుడు మళ్ళీ అవన్నీ వాష్ చేశాక స్నానం అది చేసి ఇప్పుడు ఇంకా బాగా ఆకలేస్తుంది నాకు కూడా. సరే అని పకోడీ చేసుకుంటున్నాను. టీతో పాటు కొంచెం, అంటే టీ ఎలాగో పెట్టుకుంటాను కాబట్టి కొంచెం పకోడీ అయినా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి పకోడీ చేస్తూ ఉన్నా. onion పకోడీ, అదే గట్టి పకోడీ అంటాం కదా, సో గట్టి పకోడీ, అలాగే కొంచెం మెత్తని పకోడీ కూడా చేస్తున్నాను. మా పెద్దోడికి మెత్తని పకోడీ ఇష్టము, సో అందుకని వాడి కోసం అది చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. onion పకోడీ కదా, సో ఆనియన్స్ కొంచెం ఎక్కువే పడతాయి. ఒక 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఏంటంటే ఇది ఉల్లిపాయలు అన్నింటినీ కూడా మంచిగా ఇలాగా నలిపేసుకుంటే విడిపోతాయి కదా ఉల్లిపాయలు. సో ఇలా మంచిగా ఒకసారి కాకపోతేనండి ఇలా చేతితో కలపడం మాత్రం కొంచెం చేయి మండింది నాకైతే తర్వాత, కానీ తప్పదు. అలాగే ఉల్లిపాయలన్నింటినీ కూడా మంచిగా నలిపేయాలి. ఆ తర్వాత సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ తర్వాత కొంచెం పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారము, మీరు ధనియాలైనా సరే నలిపి వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు. అలాగే కొంచెం జీలకర్ర పొడైనా వేసుకోవచ్చు, జీలకర్ర అయినా వేసుకోవచ్చు, సో మీ ఇష్టం. అవన్నీ కూడా మంచిగా ఆనియన్స్లో మిక్స్ చేసేసిన తర్వాత ఒక 200 గ్రామ్స్ అలాగా శనగపిండి తీసుకున్నాను, ఒక 50 గ్రామ్స్ బియ్యం పిండి తీసుకున్నాను. అయితే ఏంటంటే మనకి షాపుల్లో బియ్యపిండి కలిపే శ్రమ లేకుండా వాళ్ళే శనగపిండిలో కొంచెం బియ్యపిండి కలిపేసి ఉంటారండి. సో అలాంటప్పుడు మనం ఇంక సపరేట్గా బియ్యపిండి వేయాల్సిన పని లేదు. ఇదేంటి అంటే శనగపిండి మెత్తగా ఉంది. సో అలా మెత్తగా ఉన్నప్పుడు ఏంటి అంటే కొంచెం కొంచెం పకోడీ క్రిస్పీగా రావాలి అంటే కొంచెం బియ్యపిండి కలుపుకుంటే బాగుంటుందని వేశాను. నిజానికి ఈ శనగపిండి కూడా బాగాలేదు, మెత్తగా ఉంది. నేనేమో ప్యూర్ అనుకున్నాను, కానీ కాదు, వాళ్ళు బియ్యపిండి అంటే తెలిసిపోతుంది బియ్యపిండి కలిపితే అని చెప్పి వాళ్ళు మైదా కలిపినట్టున్నారు ఆ శనగపిండిలో. మామూలుగా అయితే బాగా గుల్లగా పొంగుతాయి కదా, అవేంటో ఎందుకు ఇవాళ నాకు అంత సాటిస్ఫాక్షన్ రాలేదు పకోడీ.
ఇంకా కొంచెం బాగా గుల్లగా వచ్చి ఉంటే బాగుండేమో అనిపించింది. అదంతా పిండిలోనే ఉంటుందండి. సో ఇంక ఇక్కడైతే పిండి కొంచెం వాటర్ వేసుకొని గట్టిగా కలుపుకున్నాను. ఇంకా పాలైతే పెద్దోడికి ఇచ్చాను, చిన్నోడికి కూడా పక్కన పెట్టాను, వేడిగా ఉన్నాయి కదా చల్లారుతాయని. ఇంకో ఈ లోపల కొంచెం పాలల్లో టీ పొడి వేసి మా కోసం టీ పెట్టుకుంటా ఉన్నాను. సో పకోడీ మాత్రం ఇలా కలుపుకోవాలి. వాటరు ఉల్లిపాయల్లో నుంచి వాటర్ కూడా వస్తుంది కాబట్టి ముందే వాటర్ మాత్రం ఎక్కువ వేయకూడదు అనమాట. ఇలా గట్టి పకోడీ కాబట్టి గట్టిగా కలుపుకోవాలి పిండిని. ఆ తర్వాత నూనె మాత్రం బాగా వేడిగా ఉండాలి. ఆ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలన్నమాట. అంటే పకోడీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలి. అప్పుడైతేనే మనకి బాగా గుల్లగా ఎర్రగా క్రిస్పీగా పకోడీ అనేది వేగుతుంది. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే ఇది గట్టి పకోడీ కదా, చేదు వచ్చేస్తుంది. పైనంతా కూడా ఉల్లిపాయలు అవన్నీ బాగా వేగిపోయి ఆ పకోడీ చేదు వచ్చేస్తుంది. ఇంకా లోపలంతా కూడా పచ్చి పచ్చిగానే ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో వేగితే ఏంటంటే ఉల్లిపాయ కూడా ఎర్రగా వేగుతుంది, పకోడీ లోపల వరకు మంచిగా వేగి తినేటప్పుడు రుచిగా ఉంటుంది. సో ఇలా ఇలా అంటే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలన్నమాట పకోడీ. ఇది గట్టి పకోడీ. సో ఇది నా కోసం, అంటే నా కోసం అనే కాదులేండి, గట్టి పకోడీ అంటే అందరికీ ఇష్టమే ఉంటుంది కదా ఉల్లిపాయ పకోడీ. సో కాకపోతే మా వాళ్ళు ఉల్లిపాయ పకోడీ చేస్తే కొంచెం మెత్తని పకోడీ కూడా అడుగుతారు. అందుకని చెప్పి ఏంటంటే కలిపిన పిండిలోనే ఇంకొంచెం వాటర్ వేసి కొంచెం మెత్తని పకోడీలాగా వేసాను అనమాట. సో ఇంకా టీ ఉంది కాబట్టి అది తినేసి టీ తాగేస్తే సరిపోతుంది. ఇదిగోండి, కొంచెం ఎక్కువ వేయకూడదు వాటరు, అంటే మరీ ఎక్కువ వేసినా నూనె పీల్చేస్తుంది. సో ఇలా కొంచెం వాటర్ వేసేసి కొంచెం జారుగా చేసిన తర్వాత చేతితోటి ఇలాగ వడల్లాగా కొంచెం ఇట్లా ఇట్లా పెట్టేసుకుంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాం కదా బాగుంటుంది అనమాట. ఇలా కొంచెం మెత్తని పకోడీలాగా వేసేసుకోవాలి. సో నూనె మాత్రం వేడిగా ఉండాలండి. నూనె వేడిగా లేకపోతే మనకి పకోడీలు అనేవి బాగా రావు. నూనె వేడిగా ఉన్న తర్వాతనే మనం మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. సో ఏంటి భారతి ఇత్తడి దాంట్లో పెట్టావు టీ అంటే, ఉంది కదండి, అందుకని ఇంక నుంచి వాడదాం అనుకుంటున్నాను గిన్నెలు. ఎందుకు కొనుక్కున్నాటివి పక్కన పెట్టుకోవడానికి కాదు కదా, సో ఒక్కొక్కటి మంచిగా వాడదాంలే అని చెప్పి ఇంకా ఇత్తడివి కూడా వాడదాము. అంటే వెజ్ రెసిపీస్కి, నాన్ వెజ్ కాకుండా వెజ్ ఇలా పాలు టీ ఇలాంటివి కాద్దాము మంచివి కదా అని చెప్పేసి ఇంకా పాలు అయితే అందులో మరగబెట్టాను. ఆ తర్వాత ఇదిగోండి ఇంక ఇక్కడైతే పకోడీలు ఇలా అయిపోయి, ఒకటి గట్టి పకోడీ ఒకటి మెత్తని పకోడీ అనమాట. సో ఇంకా వాళ్ళకైతే ఇచ్చేస్తా వచ్చేసారు మా వాళ్ళు. ఇంక వాళ్ళైతే ఫ్రెష్ అవుతూ ఉన్నారు. ఇంక వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చేస్తే ఆయన చక్కగా తినేస్తారు. ఆ తర్వాత ఒక కప్పు టీ కనుక తాగేస్తే వాళ్ళు పాలు ఇచ్చాను, మా విష్ణు ఏమో పాలు వద్దన్నాడు, తిట్టి తిట్టి అరిచి ఆ తర్వాత తాగిపిచ్చాను అనమాట. సో ఇంక మేమైతే టీ కూడా మరిగిపోయాయి, టీ తాగేస్తాము. సో అదనమాట మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసిన పనులు, వంట. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends.